యేసు నామంలో వందనాలండి. దేవాతి దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి మనము పరిశుద్ధంగా ఉండాలని ఆయన ఈ దినాన ఆశపడుతున్నాడు. నేను పరిశుద్ధుని కాబట్టి మీరును పరిశుద్ధులై దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవునిలో ఉన్న పరిశుద్ధతను మనము కలిగి జీవించాలని ఆయన ఈ దినాన్న మరి మనతో మాట్లాడుచున్నారు. మరి మనలో పరిశుద్ధత ఒకవేళ లేకపోతే మనం పరిశుద్ధవంతులుగా జీవించాలని ఆయన ఈ దినాన్న మరి ఆయన మనతో మాట్లాడుచున్నారండి. మరి ఆయనలో ఉన్న పరిశుద్ధతను మనము పొందుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఏ పాపం లేనివాడు, మరి పరిశుద్ధుడు, నీతిమంతుడు. కాబట్టి మనము కూడా మరి ఆ యొక్క పరిశుద్ధతను కలిగి ఉండడానికి మన పాప జీవితాన్ని విడిచిపెట్టి మరి మన మన కడుక్కుని పరిశుద్ధత చేసుకోవడానికి, మనం శుద్ధి చేసుకోవడానికి మనం ప్రయత్నించవలసిన వారమైనా దేవాది దేవుడిని పరిశుద్ధుని కాబట్టి మీరు పరిశుద్ధులై ఉండులా ఉండండి అని చెప్పేలాగున మనము కూడా అట్టి రీతిగా ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.